చెప్పండి.
నేను మాట్లాడేది కొంచెం వినవే, ఎందుకు ఇంకా బీపీ తెప్పిస్తావు?
ఫస్ట్. ఎందుకు అరుస్తున్నారు? మీరు కాల్ చేసినప్పుడు సైలెంట్ గా మాట్లాడండి, బతిమలాడుకోండి, అంతేగాని నన్ను అరిచారనుకో ఫోన్ ఇప్పుడే పెట్టేస్తాను.
ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణం. మా మా బంగారు సిరి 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 సిరి, నేను చెప్పేది వినవే ఫస్ట్. కొంచెం నాకు చెప్పేది విను.
ఏంటి?
పిల్లలతో ఏగలేకపోతున్నాను, వాళ్ళకి టైంకి టైము స్కూల్కి పంపించలేకపోతున్నా, నాకు ఆఫీస్కి పోవడానికి లేట్ అయిపోతుంది, ఆఫీస్లో ప్రెషర్ బాగా ఎక్కువ అయిపోయింది.
ఉమ్, ఉమ్. అయితే అవనివ్వండి, మీరేమన్నా నాకేమన్నా బిల్డింగ్లు కట్టించారా ఏంటి ఆఫీస్కి వెళ్ళి?
ఈయన అదేంటి అలా మాట్లాడతావు? ఆఫీస్లో నాకు జీతం ఎక్కువ పెంచుతున్నారంట నీ ఇయర్ నుంచి.
మీకు జీతం పెంచినా అదే, అదే పిండి, పెంచకపోయినా అదే అంటారు కదా, ఏదో సామెత ఉంది, నాకు చెప్పడం కూడా రావట్లేదు.
ఏమైంది నీకు? ఎవరికైనా భర్తకి జీతం పెంచుతున్నారంటే హ్యాపీగా ఫీల్ అయ్యే భార్య ఇలా చూశాను కానీ ఇలా.
అబ్బా నన్ను విసిగించకండి, నీకు చాలా పనులు ఉన్నాయి, నేను రీల్స్ కూడా చేసుకోవాలి. ఏంటో చెప్పండి.
ప్లీజే ప్లీజే ప్లీజే, దండం పెడతా ప్లీజే రావే. నాకు బాగా ఆఫీస్లో టెన్షను, ఇక్కడ వర్క్ ప్రెషరు, నువ్వు అక్కడ చూస్తేనేమో ఇంట్లో పిల్లలు, టైం టు టైం వాళ్ళకి చేయలేకపోతున్నా.
నేను వెళ్ళిపోయేటప్పుడు ఏదో అన్నారు కదా, పోతే పో, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను, పని మనిషిని పెట్టుకుంటానని.
ప్లీజ్ వే ప్లీజ్ వే. అది కాదు, ఒక క్షణం, అది కాదే, నేనేం కొట్టినట్టు ఫీల్ అవుతావేంటి?
ఆ?
నేనేం కొట్టలేదు, చెయ్యెత్తాను అంతే కదే.
మీరు నా మీద చెయ్యెత్తారు, అదే చాలా ఎక్కువ నాకు, అర్థమైందా?
దానికి అలిగే మీ ఇంటికి వెళ్ళిపోతా.
మీరు నా మీద చెయ్యెత్తారు.
కనీసం మీ అమ్మ కూడా చెప్పదా?
ఏంటండి మా అమ్మని మధ్యలోకి తీసుకొచ్చారంటే మీకు మామూలుగా ఉండదు.